భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! అమరజీవి పొట్టి శ్రీరాములు! అమరజీవి పొట్టి శ్రీరాములు! అమరజీవి పొట్టి శ్రీరాములు! భారత్ మాతా కీ జై!
స్వాతంత్ర సమరయోధులు, తెలుగు ప్రజల హక్కుల కోసం పోరాడిన మహనీయులు, మన వైశ్య కులానికే వన్నె తెచ్చిన గొప్ప వ్యక్తి శ్రీ శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. పొట్టి శ్రీరాములు గారు 1901 నెల్లూరు జిల్లాలో ఒక గ్రామంలో, పడమటిపల్లి అనే గ్రామంలో జన్మించారు. 1952 డిసెంబర్ 15న ఆయన మరణించారు. అందుకే డిసెంబర్ 15ను మనము ఆయన వర్ధంతిగా జరుపుకుంటాము. ఈ రోజు మనమందరం ఇక్కడ ఆయనకు శ్రద్ధాంజలి ఘటించేందుకే మనమందరము ఇక్కడ సమావేశం. ఆయన అఖిలాంధ్రప్రదేశ్లో ప్రత్యేక తెలుగు రాష్ట్రం కోసము ప్రజల అహింసాత్మక నిరాహార దీక్ష చేపట్టారు. దాదాపు 2 నెలలు అంటే 58 దినాలు సంపూర్ణ నిరాహార దీక్ష చేపట్టారు అన్నమాట. 1952లో దీక్ష అనంతరము ఆయన మరణించారు. ఆయన మరణానంతరము ప్రజలు రాష్ట్రంలో విపరీతమైన విప్లవము చెలరేగింది, విశాలమైన విప్లవము పుట్టింది. అప్పుడు ఇంకా లాస్ట్ చివరకు 1953లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. 1953లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడడానికి మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ప్రాణత్యాగ ఫలితమే మనకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఆయన్నందరూ మనం ఎప్పుడూ కొనియాడుకొని తెలుగు ప్రజలందరూ ఆయన్ని మహానాయకుడు అని పిలుస్తారు. ఆయన త్యాగనీతి, నిరాడంబరత, త్యాగబుద్ధిని అలవర్చుకోవడమే మనము ఆయనకు వచ్చే గొప్ప నీరాజనం. జై.
భారత్ మాతా కీ.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతి ఈ సందర్భంలో మనమందరము వారికి వారి త్యాగాలను చూసి వారికి మాలార్పణ చేసి వారి యొక్క ఆశయాల్ని మనమందరము స్మరించుకుంటూ ఉన్నాం. ప్రపంచంలో మహాత్మా గాంధీ తన యొక్క శాంతి సందేశంతో భారతదేశ స్వాతంత్రాన్ని సంపాదిస్తే, అమరజీవి పొట్టి శ్రీరాములు గారు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఉండాలని, భాష అనేటువంటిది ప్రతి ఒక్కరికి, అటు అధికారులకి, రాజకీయ నాయకులకి, పేద ప్రజలకు కూడా ఒక మాధ్యమంగా ఉంటుంది. కాబట్టి ఒకే భాష మాట్లాడేటువంటి వాళ్ళందరూ ఒక రాష్ట్రంగా ఉండడం ద్వారా పేద ప్రజలకు అభివృద్ధి చెందుతుంది అనే ఆశయంతో ఒక ప్రతిపాదన చేశారు భాషా ప్రయుక్త రాష్ట్రాలు. అయితే దురదృష్టం, అప్పటి ప్రభుత్వం దాన్ని పెడచెవిన పెట్టింది. మామూలుగా అయితే ఏదో చెప్పేసినాం కదా, నా పని అయిపోయిందిలే అనుకునేటువంటి రోజుల్లో ఆయన మాత్రం మొట్టమొదట నేను నిరాహార దీక్ష చేస్తాను, ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను అన్నప్పుడు ప్రభుత్వం అసలు లెక్క చేయలేదు. ఏముందులే ఒక ఆయన చెప్తున్నాడు. అతను ఆ రోజు మద్రాసు రాష్ట్రంలో ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టినప్పుడు మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు ఇలా జరుగుతూ వచ్చాయి. ఆఖరికి ఆయన ఆరోగ్యం క్షీణించేటువంటి పరిస్థితి వచ్చింది. అప్పటికి కొంతమంది పెద్దలు మేల్కొని, అరే ఆయన చేస్తున్నటువంటి ఆశయం చాలా మంచిది కదా, ఆయన కోసం కాదు కదా ఆయన చేస్తున్నది, కేవలం పేద ప్రజలు, అక్షరాస్యత లేనటువంటి ప్రజలు కూడా ఏదైనా సెక్రటేరియట్కి పోవాలన్నా, ఆఫీసుకి పోవాలన్నా అధికార భాష ఏదైతే ఉంటుందో ఆ భాషలో మాట్లాడేటువంటి ఆఫీసర్లే అక్కడ ఉంటారు. ఆ రోజు మద్రాసులో తమిళ్లో మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నప్పుడు మనం తెలుగు వాళ్ళం వెళ్తే ఒక్కో సందర్భంలో కొంతమంది చిన్న చూపు చూసేటువంటి పరిస్థితి ఉండేది. ఆ కారణంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు కావాలని ఆయన అడిగాడు. ఆయన స్వార్థం కోసమో రాజకీయం కోసమో అడగలేదు. అప్పటికి కొంతమందికి జ్ఞానోదయమై అతనికి మద్దతుగా వచ్చారు. అయితే దురదృష్టవశాత్తు నెహ్రూ ప్రభుత్వం ఏముంది లేవు ఆయన చేసుకుంటున్నాడు కదా అనుకున్నారు. ఏమనుకున్నారు, ఎవరినో వాడిని పంపిస్తాం, ఆ డెలిగేట్ పంపిస్తే ఆయన లేసేస్తాడులే అనుకున్నారు. కానీ ఆయన నెహ్రూ ప్రభుత్వం వచ్చిన డెలిగేట్, బాబు మీ ఆరోగ్యం క్షీణిస్తోంది, మీరు మరణించే ప్రమాదం ఉంది అంటే, నేను మరణించినా పర్వాలేదు, నేను ఏ ఆశయంతో అయితే పేద ప్రజల కోసం చేస్తున్నానో ఆ ఆశయం నెరవేరితే చాలు అన్న ప్రపంచంలో ఏకైక 58 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి భాషా ప్రయుక్త రాష్ట్రాలు సాధించిన ఆర్య వైశ్యుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అని మనం సగర్వంగా కూడా ఎక్కడైనా చెప్పుకోవచ్చు. ఆయన ఆత్మ బలిదానం అయిన తరువాత ప్రభుత్వం తీర్మానం చేసింది. అదే ఒక 25 రోజులు ముందు చేసింటే ఆ మహానుభావుని యొక్క సేవలు మనకి అంది ఉండేటివి. అయినా ఈ రోజు మాజేటి పాపారావు గారు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ఉన్నప్పుడు, మేము అసెంబ్లీలో ఉన్నప్పుడు అందరికీ పేర్ల మీద జిల్లాలు పెడుతున్నారు, రంగారెడ్డి జిల్లా ఇలా జిల్లాలు పెడుతున్నారు, ఆయన పేరుతో ఒక జిల్లా పెట్టండి అంటే ఎవరు స్పందించలే. వెంటనే మాజేటి పాపారావు గారు ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులుగా ఒక రోజు బంద్కు పిలుపునిస్తే ఆ రోజు మనం కదిరిలో చూసాం, అనేక చోట్ల చూసాం. ఉదయం 4:30 గంటలకే బస్ డిపోల ముందర వెళ్లి బస్సులు రానివ్వకుండా ఒక పెద్ద ఎత్తున ఒక చైతన్యాన్ని తీసుకొచ్చింది ఆ రోజు ఆర్యవైశ్య సంఘం. దాన్ని చూసిన తర్వాత అందరు పార్టీల నాయకులు దాంట్లో చేరారు. ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా, అంతవరకు ఎవరు కూడా దానికి సపోర్ట్ చేయనటువంటి వాళ్ళు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గాని, రాజశేఖర రెడ్డి గారు కానీ, మన ఇంద్రసేనారెడ్డి గారు, కమ్యూనిస్టు నేతలు కూడా చేయాల్సిందే అన్నారు. అందుకే నెల్లూరుకి అమరజీవి పొట్టి శ్రీరాములు జిల్లాగా నామకరణం చేయడం జరిగింది. ఈ రోజు మరలా కూటమి ప్రభుత్వం వారి యొక్క త్యాగానికి, అంటే ప్రపంచమే గర్వించదగ్గ, ప్రపంచమే ఆదర్శవంతంగా చూసుకోదగ్గ ఆయన త్యాగానికి గుర్తింపునిచ్చి అమరజీవి పొట్టి శ్రీరాముల వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా, వాసవి మాత ఏ ఆదర్శంతో అయితే సమాజం కోసం అవసరమైతే మనం బలిదానం అవుదాం, సమాజం బాగుంటేనే అందరూ బాగుంటారు అనేటువంటి వాసవి మాత యొక్క ఆదర్శం ఏదైతే ఉందో అదే ఆదర్శంతో గాంధీజీ గారు, అదే ఆదర్శంతో శ్రీ పొట్టి శ్రీరాములు గారు కూడా ఈ రోజు మన ముందర ఉన్నారు. వారి యొక్క ఆదర్శాన్ని మనం ముందుకు తీసుకువెళ్దాం. భారత్ మాతా కీ.